హలో హాయ్ అండి. ఈ వీడియోలో అయితే మన శారీ ఎప్పుడు హండ్రెడ్ రూపీస్ ఇచ్చి zig zag అది చేయించుకుంటాం కదా, ఇప్పుడు ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూడండి. హాయ్ అండి, మనం ఎప్పుడు శారీస్ని zig zag అయితే చేయడానికి అయితే హండ్రెడ్ రూపీస్ స్టార్టింగ్ అయితే తీసుకుంటారు కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ శారీకి లోపల వైపు సైడ్ ఫినిషింగ్ అయితే ఇచ్చుకోవాలండి. దీనికోసం మనం పీకోనే చేయించుకోవాల్సిన అవసరం లేదండి, ఇంట్లో కూడా మనం చేసుకోవచ్చు. చాలా చిన్నగా ఫోల్డింగ్ అయితే వేసుకుని కుట్టేసుకోవడం ద్వారా కూడా మనకి ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. లావుగా అయితే వేయకూడదండి, ఎందుకంటే మనకి అది లుక్ అయితే బాగోదు. ఇక్కడ నేను ఒక టిప్ చెప్తున్నానండి, తిరిగేసి మరగేసి అని కొంతమంది అంటారు కదా, లోపల బయట తెలియట్లేదని. మన చేతికి సాఫ్ట్గా తగిలింది బయట వైపు అండి, చేతికి
చేతికి కొంచెం గట్టిగా అలా తగిలిన వైపు అయితే లోపల వైపు అండి. ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే లావుగా అయితే తీసుకోకూడదండి, మిషన్ మీద పెట్టాను కదా, చాలా చిన్న ఫోల్డింగ్, చాలా ఇలా జస్ట్ ఇలా క్లాత్ని ఇలా పట్టుకుని జస్ట్ వన్ ఫోల్డింగ్ వేయాలంటే అండి, మనం మడత పెట్టింది లోపలికి వెళ్ళిపోవాలి అంతే. ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఫస్ట్ నేను మిషన్కి సెట్ చేసుకున్న తర్వాత ఇలా అయితే వేసాను. చూసారు కదా ఎంత బాగుందో, అసలు వేసినట్టు కూడా తెలియదండి. కాస్ట్లీ శారీస్కి అయితే మనం బయట వేయించుకున్నా పర్వాలేదండి, డైలీ వేరు రెగ్యులర్వి పీకో అది చేయించుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వేసుకున్నది కూడా ఫినిషింగ్ మంచిగా వేసుకుంటే కొంచెం మనకు కూడా బాగుంటుంది కదండి. నెక్స్ట్ ఇక్కడ ఏం చెప్తున్నానంటే నేను ఆ ఫాల్ వేసుకునే ముందు మనం శారీని కంప్లీట్గా సెట్ చేసుకోవాలండి. కొన్ని కొన్ని శారీస్కి తిరగా మరగా అనేది తెలియదు కదా, అది కూడా మీరు వేసుకున్నప్పుడే చూసుకోండి. అలాగే శారీకి మనం చివర అంచేసిన వన్ హ్యాండ్ ఒక చేయి పెట్టుకోండి, ఆ చెయ్యి ఆ తర్వాత నుంచి ఫాల్ వేసుకుంటే సరిపోతుంది. అంటే దూరం చెప్తున్నాను నేను. నెక్స్ట్ ఇక్కడ ఏం చేయాలంటే నేను ఫాల్ని ఆల్రెడీ బ్యాక్కి తిప్పేసి ఉంది కదా, అలాగే పెట్టేసి ఇంకా కుట్టేయకుండా దానికి ఫ్రంట్ సైడ్ ఇలా వేసేసుకుంటున్నానండి. మనకి సూదికి ఫాల్స్కి మధ్యలో కరెక్ట్గా సూది రావాలండి, అంటే శారీకి. నెక్స్ట్ అటువైపు నేను పెట్టాను చూసారు కదా, వీడియోలో కనిపిస్తుంది. దీని మధ్యలో అయితే మనకి కరెక్ట్గా సూది వచ్చి స్ట్రైట్ వెళ్ళిపోవాలి. అలాగే ఎప్పుడైనా స్టోన్స్ అది ఉన్న శారీకి అయితే కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎందుకంటే శారీ అనేది కన్నాలు అయితే పడిపోతుంది. నా వీడియో చూడండి ఒకసారి, ఇక్కడ ఒక్కొక్క దిక్కున శారీ చిన్న చిన్న కన్నాలు అయితే పడింది, కానీ ఇది ఆర్గెన్జా మిక్స్డ్ శారీ కాబట్టి బాగానే ఉందండి. అలాగే శారీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ కలర్ అయితే మీరు ముందు చూసారు కదా, అదే బహుశా లైటింగ్ ఫ్లాష్ వల్ల సరిగ్గా అయితే కనబడట్లేదు.
చూసారు కదా, ఇది ఇలాంటి స్టోన్స్ ఉన్న శారీస్కి అయితే సూది అయితే ఒక్కొక్కసారి ఇరిగిపోతుంది. సూది ఇరిగినా పర్వాలేదు, మళ్ళీ పెట్టుకోవచ్చు. కానీ శారీ అయితే కన్నం పడిపోయిందంటే కొంచెం ఇబ్బంది పడాలి కదండి. అలాగే ఒక కొత్తది అయితే వచ్చింది కదా, మేకప్ ఆర్టిస్టులు వాడుతున్నారు కదండి. శారీ మనం కాస్ట్లీది కొనుక్కున్నప్పుడు కాలిపోయినా చిరిగిపోయినా దానికి ఒక టేప్ లాంటిది, అంటే ట్రాన్స్పరెంట్ టేప్ లాంటిది, అది కూడా నేను తీసుకుని ఏదైనా ట్రై చేయమంటే కామెంట్ చేయండి. తీసుకుని ట్రై చేసి నిజంగా అది కవర్ అవుతుందో లేదో ట్రై చేస్తాను. శారీ అయితే కంప్లీట్గా ఈ కలర్ అండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. దీనికి ఫాల్ అయితే వేసేసాం. అలాగే లాస్ట్లో అయితే మనం కుట్టు అయితే కూడా వేసేసాం కదా. అయితే ఈ ఒక టిప్ అండి, ఏంటంటే ఎప్పుడైనా శారీస్కి ఫాల్ వేసినప్పుడు చాలామంది ఫాల్ని తడిపేస్తారు. ఓకే, నేను ఒప్పుకుంటాను. కానీ తడిపేయడం తర్వాత మళ్ళీ దాన్ని ఐరన్ అది చెయ్యాలి కదండి. నేనైతే అలా తెచ్చిన వెంటనే అలా జస్ట్ నార్మల్గా అనేసి వేసేస్తాను, నాకు బాగానే అనిపిస్తుంది. అలాగే సమ్మర్లో ఫేస్ ట్యాన్ అయిపోతుంది కదా, ఫేస్ ప్యాక్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ట్రై చేయండి. Thank you.